कुझु सर सर వెంకట స్వామి గారిని ఎన్నటి కూడా జీవితంలో మర్చిపోలేము నేను ఎమ్మెల్సీ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా వారు అనేక సందర్భాల్లో రాజకీయంగా మమ్మల్ని ప్రోత్సాహపరిచిన వ్యక్తి ఇవాళ ఈరోజు ఇక్కడ ఉన్నామంటే వారి ఆశీర్వచనం ఒక సందర్భంలో సహకార సంఘ ఎన్నికల సందర్భం వచ్చినప్పుడు పెద్దలు వెంకటస్వామి గారు సత్యనారాయణ గారు మా ఆశీర్వచన మీద ఉన్నది పో అని చెప్పినటువంటి సందర్భంలో కూడా జ్ఞాపకం చేసుకొని ఇలా వారికి అర్పిస్తూ ఉన్నా కుటుంబ సభ్యులైన వాళ్ళందరూ కూడా ఈరోజు వెంకటస్వామి గారి యొక్క పేరును నిలబెట్టే విధంగా ఎక్కడ కూడా కాకా అంటే నాలుగు సమాజంలో నలుగురు ఓ పెద్ద మనిషి అని గౌరవించుకునే విధంగా వ్యవహారం చేస్తున్నారు కుటుంబ సభ్యులందరూ కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా కాకా గారి ఆలోచన ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల కొరకు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో కావచ్చు ఎప్పుడు పోరాటం చేసేవాళ్ళు ఒక టీము ఇవాళ మేము కూడా అంటే వెంకటస్వామి గారు కేశారు ఇట్లా ఒక జగన్నాథరావు అలా ఒక టీం ఉండే అప్పుడు ఫోర్స్ టీం ఇప్పుడు కూడా ఆ విధంగా మేము అందరం కూడా మరిగిన వర్గాలకు న్యాయం జరగడానికి సంబంధించి ఎస్సీ ఎస్టీపీసీ మైనార్టీలకు సంబంధించి ముందుగా వారి స్ఫూర్తిని వారి ఆలోచనలు తీసుకొని ముందుకు పోతున్నాం వారికి హృదయపూర్వకంగా నివాళులు వారి ఆశీర్వచన ఎప్పుడు అందరిపైన ఉండాలని కోరుకుంటాం